4 రోజులకు ఒకసారి ఇంటికి వస్తావు. ఆ వచ్చిన పూటైనా సరిగా అన్నం తినవు, మనిషి మనిషిలా ఉండవు. ఏమిటి నాయనా ఇదంతా? నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు? నిన్ను చూస్తుంటే నాకేదో భయంగా ఉందిరా.
నీకెందుకమ్మా భయం? నేనేం చేసినా మన మంచికే చేస్తాను. నా మీద ఆ మాత్రం నమ్మకం లేదా నీకు?
ఉంది గోపి, కానీ
అమ్మా, నా లక్ష్యం ఒక్కటే, మా నాన్నగారి మీద వచ్చిన అపనింద మాపేయాలి, ఆయన ఆత్మ శాంతించాలి.
గోపి, జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు ఆ గొడవంతా తవ్వుకోవడం ఎందుకయ్యా? నా మాట విను గోపి, వద్దు.
వద్దంటే ఎలాగమ్మా? ఆ భూషయ్య
గోపి, భూషయ్య కాదు, మీ తాతయ్య.
తాతయ్యనమ్మా, కానీ నన్ను మనవల్లా చూశాడా? ఎన్ని మాటలు అన్నాడు. నా ఒంట్లో పారుతున్నది కూనీకోర రక్తం అన్నాడే.
గోపి, కక్ష సాధించడం మన పని కాదు.
అవమానాలు అపనిందలు భరించడం మాత్రం మన తలరాత.
తలవ్రాత మనం రాసేది కాదు, తుడిపేది కాదు. మన మంచే మనల్ని కాపాడుతుంది. ఎవరి పాపాన వాళ్ళు పోతారు. వద్దు నాయన, మనకి దుర్మార్గం.
4 లక్షల రూపాయలతో అమ్మాయితో హాయిగా బ్రతకొచ్చనుకున్నాడు. పిచ్చివాడు ప్రేమకు బలైపోయాడు.
ఇంతకు భాస్కర్ని ఎవరు చంపి ఉంటారని మీ అనుమానం?
అనుమానం ఏముంది? ఆ భూషయ్య ఒకసారి భాస్కర్ ఇంటికి వెళ్ళాట. తన మనవరాలి జోలికి వెళ్తే చంపుతానని బెదిరించాట. అన్నంత పని చేసి ఉంటాడు. అయినా హంతకుణ్ణి పట్టుకోవడం పోలీసు వాళ్ళ పని. మనకు కావాల్సింది మన సొమ్ము రాబట్టుకోవడం.
అదేమంత కష్టం కాదు సార్, చాలా సులభం.
ఎలా?
ఉన్నాయిగా అమ్మాయి రాసిన ఉత్తరాలు. అందులో ఆఖరి ఉత్తరం కూనికి ఒక్కరోజు ముందు రాసింది. అది లేవని చెప్తాను.
Blackmail?
No, love mail.
Go ahead, go.
ఎవరు? ఓ, నువ్వా? ఎందుకు వచ్చావు?
పెళ్లి చూపులకు మాత్రం కాదు.
వెళ్ళు, మర్యాదగా వెళ్ళు, లేకపోతే పోలీసులు పిలుస్తాను.
మీకంత శ్రమ అక్కర్లేదు. పోలీసులు మీరు పిలవకుండానే మీ ఇంటికి వస్తారు. లేదు మీకంత అర్జెంటుగా జైలుకి వెళ్ళాలనుంటే తప్పకుండా పిలవండి.
ఏమిటి? ఏమిటా నువ్వు అనేది?
నిన్నగాక మొన్న మీ ఊళ్ళో ఒక హత్య జరిగింది, పేపర్లో చూసే ఉంటారు.
జరిగితే
ఆ హత్య మీరే చేశారు.
నేనా?
అవును, మీరే.
నీ తండ్రి హంతకుడన్నానని నన్ను కూడా హంతకుడు చేయాలని చూస్తున్నావు. నా మీద కక్ష సాధించాలనుకుంటున్నావు. నీ ఆటలు నా దగ్గర సాగవు. నడువు బయటికి.
భూషయ్య గారు, అందుకు తగిన ఆధారాలన్నీ ఉన్నాయి.
ఆధారాలా? ఏమిటవి?
హత్య గావించబడ్డ భాస్కర్ను మీ చిన్న మనవరాలు అరుణ ప్రేమించింది. యోగ్యుడైతే అతనికిచ్చి పెళ్లి చేయాలనుకున్నారు. మీరు అతన్ని చూడటానికి వెళ్ళారు. అతని పరిస్థితి చూశారు. ఇంకా మా అమ్మాయి జోలికి వస్తే ప్రాణాలు తీస్తానని బెదిరించారు.
అబద్ధం, అంత అబద్ధం.
భూషయ్య గారు, బుకాయించకండి. ఇదిగో మీ అరుణ అతనికి రాసిన ఉత్తరం. అతన్ని పున్నమి నాడు రమ్మన్నది. అతను వచ్చాడు. ఊరికే రాలే, 4 లక్షల రూపాయలతో వచ్చాడు. మీరు అతన్ని హత్య చేసి ఆ 4 లక్షలు కాజేశారు.
4 లక్షల? లేదు, లేనే లేదు.
ఏమిటి లేదు? మీరు అతన్ని హత్య చేయలేదా? 4 లక్షలు కాజేయలేదా? ఇప్పుడు ఈ ఉత్తరం పోలీసులకు ఇస్తే ఏమవుతుందో తెలుసా?
గోపి రా కూర్చో.
హంతకుడి కొడుకుని మీ ముందు కూర్చునే అర్హత నాకు లేదు.
గోపి, జరిగిందేదో జరిగిపోయింది. నీ అన్నదంతా మర్చిపో.
ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం జరిగిందే మీరు మర్చిపోలేదే, కొన్ని రోజుల క్రితం జరిగింది నేనెలా మర్చిపోతాను?
గోపి, పెద్దవాణ్ణి, ఏమన్నా ఏం చేసినా నేను మీ తాతయ్యని.
ఓహో, రక్త సంబంధం ఇప్పుడు గుర్తుకొచ్చిందా?
తెంచుకుంటే తెగేదా గోపి? మధ్యలో వచ్చిన మచ్చలు నిందలు మధ్యలోనే పోతాయి. Anuradha నేను మనసారా ప్రేమించి ఏనాటికైనా Anuradha నీదే.
క్షమించండి, హంతకుడి మనవరాలను చేసుకోవడానికి నేను సిద్ధంగా లేను.
అయితే నా మీద కక్ష సాధిస్తున్నావా?
లేదు, మిమ్మల్ని కాపాడడానికే వచ్చాను.
నిజమా? అయితే ఉత్తరాలకి.
4 లక్షలు ఇలా ఇవ్వండి.
గోపి, నీ మీదొట్టు, నేను నిజం చెప్తున్నాను, నాకేమీ తెలియదు. అసలు ఆ డబ్బు సంగతే తెలియదు.
అయితే హత్య చేశానని ఒప్పుకుంటున్నారన్నమాట. అయినా ఆ సంగతంతా నాకు అనవసరం. నాకు కావాల్సింది డబ్బు.
గోపి, 4 లక్షలు ఎక్కడి నుంచి తేను? ఇల్లు వాకిలి అంతా అమ్మినా రాదే.
పోనీ 1 లక్ష. బాగా ఆలోచించండి. రేపు ఈ టైంకే వస్తాను. ఇచ్చారా ఉత్తరం మీకు, లేదా పోలీసులు?
గోపి, నేనంతా విన్నాను.
నేను గమనించాను.
నీకు కావాల్సిన డబ్బేగా?
అవును,
డబ్బు కోసం ఇంత నీచానికి పాల్పడతావా?
డబ్బు కోసం మా నాన్న మీ నాన్నను హత్య చేశాడు. డబ్బు కోసం నేను మిమ్మల్ని హత్యానేరం నుంచి తప్పిస్తున్నాను. ఇందులో నీచమే ఉంది? డబ్బు కోసం ఏమైనా చేయొచ్చు,
అంతేనా?
అంతే.
అయితే ఉండు, తీసుకొస్తాను.
4 లక్షలు తెచ్చినట్టున్నావే.
నువ్వు అడిగింది 1,00,000 రూపాయలేగా,
అఫ్ కోర్స్, అవుననుకో.
తీసుకో.
నగల?
అవును, మా ఇద్దరు నగలే కావు, మా అమ్మ నగలు కూడా ఉన్నాయి.
ఓ, మీ అమ్మగారి నగలు కూడా ఉన్నాయా? వీటి కోసమేగా మా నాన్న మీ నాన్నను హత్య చేసింది.
అదంతా అనవసరం. ఇప్పటికైనా ఒకటి గ్రహించు, నువ్వు అనుకున్నట్టు హత్య చేసి 4 లక్షలు కాజేసి ఉంటే ఎంతో పవిత్రంగా ప్రాణపదంగా చూసుకుంటున్న మా అమ్మ నగలు నీకివ్వాల్సిన అవసరం లేదు.
బహుశా మీకు తెలియకుండా మీ తాతయ్య ఎక్కడైనా దాచాడేమో.
గోపి! చీచీ, నువ్వింత నీచంగా ఆలోచిస్తావనుకోలేదు. అలాంటి దొంగ బుద్ధులు మా ఇంటా వంట లేవు. సిగ్గు లేకుండా ఇంకా ఎందుకు నవ్వుతావు?
పిచ్చి రాధ, మీ ఇంట వంట లేకపోతే నాకు మాత్రం ఎలా వస్తాయి? నాలో ప్రవహించేది ఆ రక్తమేగా.
లేదు, ఆ రక్తం నీలో అణుమాత్రం లేదు. ఉంటే నువ్వు ఇలా ప్రవర్తించవు, ఆ రక్తాన్ని ఇలా వంచవు, ఇంత ద్రోహం చేయవు. ఈనాడు నేను నిజంగా నమ్ముతున్నాను, మీ నాన్న హంతకుడు.
మీ తాత?
నోర్మయ్, మా తాత పేరెత్తే అర్హత నీకు లేదు.
అవునవును, మా నాన్న హత్య చేసిన నగలు దొరికాయి. కానీ మీ తాత.
గోపి, మాటలు అనవసరం. నీకు కావాల్సింది డబ్బు, తీసుకో. ఉత్తరం.
ఓఎస్, మాటంటే మాటే. ఇదిగో ఉత్తరం. బహుశా మీ అమ్మ ఈ నగలతో నిన్ను అత్తవారింటికి పంపమని చెప్పుంటుంది. కానీ ఏమిటో వీటికి మా ఇంటికి సంబంధం ఎటు తిరిగి అక్కడికే చేరుకుంటున్నాయి. ఒకవేళ నువ్వు
ఛీ, జన్మ జన్మలకు ఆశ పెట్టుకోవద్దు.
<laughs>